Praise the lord. పేతురు యేసుప్రభు వద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుని నేను ఎన్నిసార్లు క్షమించాలి అన్నప్పుడు, నేను ఏడు మారులు మట్టుకే క్షమించాలా అని అడిగితే యేసుప్రభు అన్నాడు, ఏడు మారులు మట్టుకే కాదు, ఏడు డెబ్బై ఐదు సార్లు క్షమించాలి అన్నాడు. కానీ క్షమించడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే ఒకసారి మనము కానీ ద్వేషించినట్లయితే ఆ మనిషి జీవితంలో చూసిన ప్రతిసారి చాలా కోపం అనేది వస్తుంది. అలాంటి సంఘటనే జపాన్ దేశంలో జరిగింది. పంతొమ్మిదవ శతాబ్దం ఆరంభంలో జపాన్ దేశము కొరియాను ఆక్రమించుకున్నది. ఇప్పటి వరకు అనేక మంది కొరియాను ఆక్రమించుకున్నారు, కానీ వాళ్ళంత క్రూరంగా ప్రవర్తించినట్టు ఏ దేశము కూడా ప్రవర్తించలేదు. స్త్రీల ఎడల, పిల్లల ఎడల బహు పైశాచంగా వాళ్ళు ప్రవర్తించారు. వారిలో ఎక్కువగా నష్టపోయింది క్రైస్తవులే. కొరియాను ఆక్రమించుకున్న వెంటనే విదేశీ మిషనరీలందరూ కొరియాను విడిచి వెళ్ళాలి అని వాళ్ళు ఆజ్ఞాపించారు. జయించిన వారు చర్చిలను మూతవేసేశారు. క్రైస్తవ్యము అంతరించిపోతుందని వారు భావించారు. రోమన్ ప్రభుత్వం వారు మొదటగా ఆ పనిని చేశారు. కానీ ఎవరు కూడా క్రైస్తవ్యమును అంతమొందించలేకపోయారు. జపాన్ వాళ్ళు కొరియాలో ఉన్న సంఘ నాయకులను ఖైదు చేశారు. సంఘస్థులను ఆరాధన చేసుకున్నట్టుకు కూడుకొనకూడదని ఆజ్ఞాపించారు. వారి ఆజ్ఞలు ధిక్కరించిన వారిపై ఎంతో కఠినముగా దాడి చేశారు. బాధించబడిన హృదయములో జపాన్ వారి ఎడల అసహ్యత పుట్టింది. ఒక పాస్టర్ గారు జపాన్ పోలీస్ అధికారి వద్దకు వెళ్ళి, అయ్యా, మేము ఆదివారం రోజు ప్రభువును కూడి ఆరాధన చేసుకుంటాము, దయచేసి మాకు పర్మిషన్ ఇవ్వండి అని పదే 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 గోజాడాడు. ఈ విధముగా పదే పదే గోజాడటం వలన జపాన్ ప్రభుత్వం వారు అందుకు అంగీకరించారు. ఒకానొక సమయంలో జపాన్ మందిరములో ఆరాధన ప్రారంభం చేసుకొనుచు ఉండగా తలుపులు మూసి ఉన్నను వారి పాటలు అధికముగా బయటికి వినపడుతూ ఉన్నవి. చివరి రెండు పాటలు పాడుతూ ఉన్నప్పుడు జపాన్ వారి సైన్యం అక్కడికి వచ్చేసింది. అప్పటి కొరియా వారు Near are my God to thee, ప్రభువా నీకు సమీపముగా అను పాటను పాడుతూ ఉన్నారు. పెట్రోలును పోసి ఆ చుట్టుపక్కల చెక్క పెట్టెలతో ఉన్న చర్చిని కాల్చివేశారు. చెక్కతో నిర్మించబడిన ఆ చర్చి అగ్గిపుల్ల గీసిన వెంటనే మంట ప్రారంభమైంది. మంటలు బాగా ఎగిశాయి. తలుపులు మూయబడి ఉన్నవి కనుక కొందరు పురుషులు కిటికీల నుండి దూకి పారిపోదామని తలంచారు. కానీ బయట ఉన్న సైనికులు వారిపై బుల్లెట్ల వర్షమును కురిపించారు. అందువల్ల వారి శరీరము జల్లెడ వలె మారినది. పాస్టర్ గారికి తమ అంతము సమీపించిందని తెలిసింది. ఈ లోకమునకు వీడ్కోలు గీతమును పాడి పరలోకమునకు వెళ్ళిపోవాలని వారు గుర్తు గుర్తుపెట్టుకున్నారు. పొగతో వారి కన్నులు మండాయి. నా వంటి మట్టి పురుగునకు ఆయన ఎలా ప్రాణమర్పించాడు? ఆయన ప్రేమకు నేనేమి చెల్లింతును? నా ప్రాణమర్పింతును అని పాడుచుండగా ఆ మందిరం యొక్క పైకప్పు కూలి మంటలు మరింతగా విజృంభించాయి. విరిగి పడుచున్న గోడల శబ్దముతో సంఘ సభ్యుల ఆక్రందనలు కలిసిపోయాయి. మాంసము కాలుచున్న కమురు వాసన ఆ ప్రాంతమంతటా వ్యాపించెను. శరీరము కాలి నల్లటి మసిబొగ్గులాగా మారిపోయింది. ఆత్మలు దేవుని సింహాసనము ముందు మిగిలిన పాటను పాడుచుందరని నా అభిప్రాయము.
కాలి మసైపోయిన ఆ శిథిలమును తొలగించుట తేలిక, కానీ జపాను వారి ఎడల అసహ్యతను తొలగించుటకు ఎన్నో ఏండ్లు పట్టింది. మరణించిన వారి బంధువులు జపాన్ వారిపై ఎంతో అసహ్యతను కలిగి ఉన్నారు. ఈ సంఘటన జరిగి అనేక దశాబ్దములు గడిచినను జపాన్ వారి ఎడల కొరియా వారికి కళ అసహ్యత పోలేదు. క్రొత్త తరము వచ్చినను వారి హృదయముల అసహ్యత అట్లే ఉన్నది. ఈ మందిరము ఉన్న చోట కొరియా వారు నిర్మించిన స్మారక స్తూపము కొరియా వారి హృదయములో మండింప చేయుచుండెను. కొరియా వారు ఈ సంఘటనను మర్చిపోలేక జపాన్ వారిని క్షమించలేకపోయేరి. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము అను మాట వారికి అర్థము కాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరం వచ్చింది. అప్పుడు జపాన్ దేశంలో అనేక మంది దైవ సేవకులుగా ఉన్నారు. అప్పుడు జపాన్ దేశస్థులు ఆ సంఘంలో చర్చి దగ్గరకు వచ్చి అనేక మంది ఏడ్చారు. వా వాస్తవానికి వారు అప్పటికి పుట్టకపోయినప్పటికీ అక్కడున్న జరిగిన సంభవానికి వారు ఎంతో ఏడ్చి ప్రలాపించారు. అయ్యో, క్రైస్తవులను మేమే చంపాము, క్రైస్తవులు మా వల్లే చనిపోయారు అని వారు ఎంతో ప్రలాపించి ఏడ్చారు. అయితే ఒకానొక దినమున పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో వారు ఏమనుకున్నారంటే, అందరూ కలిసి కొంత డబ్బులు వేసుకుందాం అనుకొని ఐదు వేల డాలర్లు వారంతా జమ చేసి అదే స్థలంలో క్రొత్త మందిరాన్ని వారు కట్టారు. ఎవరెవరైతే మరి చనిపోయిన వారు ఉన్నారో వారి యొక్క బంధువులందరినీ కూడా ఆ మందిరమునకు పిలిపించారు. పిలిపించి, అయ్యో, మేము చేసినటువంటి తప్పుకు మేము పశ్చాత్తాపడుతున్నాము, మమ్మల్ని క్షమించండి, యేసు ప్రభు నిజమైన దేవుడు అని జపాన్ యొక్క కాపరులందరూ కూడా